america అధ్యక్ష ఎన్నికల్లో republican party తరపున ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఒహియో సెనేటర్ జేమ్స్ డేవిడ్ వాన్స్ను ట్రంప్ ఎంపిక చేశారు. దీంతో జేడీ వ్యాన్స్ ఎవరన్న దానిపై జోరుగా చర్చ సాగుతుంది. అయితే జేడీ వాన్స్ సతీమణి ఉషా చిలుకూరి తెలుగు కుటుంబానికి చెందిన మహిళ కావడం విశేషం. ఉషా తల్లిదండ్రులు తెలుగు గడ్డ నుంచి అమెరికాకు వెళ్లి స్థిరపడ్డారు. దక్షిణ ఒహియోలోని ఓ నిరుపేద కుటుంబంలో పుట్టిన వాన్స్ బాల్యం నుంచే పుట్టెడు కష్టాలను చూశాడు. మెరైన్ కార్ప్స్లో పనిచేస్తూ విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. ఏల్ లా స్కూల్ నుంచి స్కాలర్షిప్తో చదువును సాగించిన వాన్స్ లా డిగ్రీ పూర్తి చేసి ఏల్ లా జర్నల్కు సంపాదకుడిగా పనిచేశారు. తరువాత శాన్ ఫ్రాన్సిస్కోలో వెంచర్ క్యాపిటలిస్ట్గా పనిచేశారు. ఆర్థిక అసమానతలపై ఆయన రాసిన హిల్బిల్లీ ఎలేజీ పుస్తకం అమెరికాలో అత్యధికంగా అమ్ముడు కాగా ఆ తర్వాత సినిమాగా రూపొందించింది. బాల్యంలో తాను ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు, సాంకేతికత, ఆర్థిక రంగాల్లో విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎలా ఎదిగారన్నది ఆ సినిమాలో కళ్లకు కట్టినట్టు చూపించారు. జేడీ వాన్స్ 2016లో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2022లో ఒహియో నుంచి america సెనెట్కు ఎన్నికయ్యారు. మొదట్లో ట్రంప్ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించారు. 2016 అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపుపై విమర్శలు గుప్పిస్తూ ఆయన్ను ఈడియట్, america హిట్లర్ అంటూ మండిపడ్డారు. చివరకు ఆయనకు వీర విధేయుల్లో ఒకరిగా మారారు. జనవరి 6, 2021లో america క్యాపిటల్ భవంతిపై ట్రంప్ మద్దతుదారులు జరిపిన దాడిలో ఈయన కీలక పాత్ర పోషించడం గమనార్హం. జేడీ వాన్స్ సతీమణి భారత సంతతికి చెందిన ఉషా చిలుకూరి కాలిఫోర్నియాలో పుట్టి పెరిగారు. యేల్ వర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ, లండన్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఫిలాసఫీలో మాస్టర్స్ పూర్తి చేశారు. న్యాయ సంబంధమైన విభాగాల్లో సుదీర్ఘంగా పనిచేశారు. Yale University Law and Tech Journal managing ఎడిటర్గా, లా జర్నల్కు ఎగ్జిక్యూటివ్ డెవలప్మెంట్ ఎడిటర్గా ఉన్నారు. యేల్ యూనివర్సిటీలోని జేడీ వాన్స్తో ఉషా చిలుకూరికి తొలిసారి ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. 2014లో కెంటకీలో ప్రత్యేకంగా హిందూ సంప్రదాయంలో వివాహం చేసుకున్నారు. వాన్స్ విజయంలో ఉషా పాత్ర ఎంతో కీలకం. రాజకీయంగా ఆయనకు అనేక అంశాల్లో మద్దతుగా నిలవడమే కాదు, హిల్బిల్లీ ఎలేజీ రచనలో ఆయనకు సహకారం అందించారు. ఒహియో సెనేటర్గా ఆయన పోటీ చేసినప్పుడు ప్రచార బాధ్యతలు నిర్వర్తించారు. వాన్స్ ప్రజాకర్షక విధానాలతో ముందుకెళ్తున్నారని ప్రత్యర్థులు చేసిన విమర్శలను ఆమె ధీటుగా తిప్పికొట్టారు.